Manakondur నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిన ఆరు గ్యారంటీలపై పాటలు పాడుతున్న కళాకారులపై తిరగబడ్డారు గ్రామ ప్రజలు. కాంగ్రెస్ ప్రభుత్వం మీద తిరగబడుతున్న తెలంగాణ ప్రజలు. మానకొండూరు నియోజకవర్గంలోని ఇల్లంతకుంట మండలం పెద్దలింగాపూర్ గ్రామంలో సాంస్కృతిక సారథి కళాకారులు ప్రభుత్వ కార్యక్రమాలపై, కాంగ్రెస్ ప్రభుత్వ ఆరు గ్యారంటీలపై పాటలు పాడుతుండగా అడ్డుకున్నారు గ్రామస్తులు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క హామీని అమలు చేయలేదు. ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఎక్కడ అమలు చేసిందని ప్రజలు కళాకారులను నిలదీశారు.
అమ్మమ్మ ఒక్క ఒక్కటి ఒక మాట ఒక్కటి అమ్మమ్మ వాస్తవం అది, వాస్తవం అది. ప్రభుత్వం అప్పుడు ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం కూడా చేస్తుంది. ఒకటే సంవత్సరం అయింది ప్రభుత్వం వచ్చి ఆలోచన చేసుకోవాలి. అమ్మమ్మ మనం కూడా మన ఇళ్ళలో కూడా ఎన్నో అవకతవకలు ఉంటాయి. అది ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు మీరు ఆగండి, నేను చెప్పింది అర్థం చేసుకోండి. మీరు అడిగే వాస్తవమే. మీకు పింఛన్ల విషయం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.